నిన్న కాల్పులతో ఆసుపత్రి పాలైన విక్రమ్ గౌడ్ భార్యను పోలీసులు మరోసారి ప్రశ్నించారు. కాల్పులకు కారణమైన గన్ గురించి పోలీసులు ప్రశ్నిస్తున్నారు. అయితే విక్రమ్ భార్య షిపాలి మాత్రం తనకు కొంత వ్యవధి కావాలని అడిగినట్లు తెలుస్తోంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శర్మ అందిస్తారు. శర్మ శర్మ చెప్పండి, ప్రస్తుతం విక్రమ్ ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది? అలాగే షిపాలి కాస్త గడువు కావాలి, అసలు ఏం జరిగిందో చెప్పడానికి అని కొంత వ్యవధి అడిగినట్లుగా తెలుస్తోంది పోలీసుల్ని. దానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి? నిన్న కాల్పుల ఘటనతో విక్రమ్ గౌడ్ ఆసుపత్రిలో చేరారు. ప్రస్తుతం ఆయన కోలుకుంటూ ఉన్నారు. అయితే ఈ కాల్పులకి కారణం అయిన గన్ ఎక్కడ పడేశారు అని చెప్పి పోలీసులు విక్రమ్ గౌడ్ భార్యను ప్రశ్నించడం జరిగింది. కానీ ఆమె దానిపై సమాచారం అందించడానికి తనకు కాస్త వ్యవధి కావాలి అని చెప్పి పోలీసులను అడిగినట్లుగా తెలుస్తోంది. అయినా విక్రమ్ గౌడ్ భార్యని మళ్లీ ప్రశ్నిస్తున్నారు పోలీసులు. అయినప్పటికీ షిఫాలి నుంచి ఎటువంటి సమాచారాన్ని రాబట్టలేకపోతున్నారు. అయితే నిన్న కూడా పోలీసులు అడిగిన ప్రశ్నలకు తన భర్తతో కాసేపు మాట్లాడిన తరువాత పోలీసుల ముందుకొచ్చి ఆమె కొంత సమాచారం ఇవ్వడం జరిగింది. అయితే కాల్పులకి కారణమైన గన్ ఏమైంది అనే దిశగా పోలీసులు ఆరా తీస్తూ ఉన్నారు ఆమెని. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి శర్మ సిద్ధంగా ఉన్నారు. శర్మ చెప్పండి, షిపాలి ఏం చెబుతున్నారు?
విక్రమ్ గౌడ్ది ఆత్మహత్య యత్నమే అనేది దాదాపు నిర్ధారణ అయింది. అయితే ఈ నిర్ధారించడానికి ఆధారాలను ప్రస్తుతం పోలీసులు సేకరించే పనిలో ఉన్నారు. అయితే విక్రమ్ గౌడ్ అయినా నోరు విప్పాలి, లేదంటే ఆయన భార్య అయినా జరిగినటువంటి సంఘటనకు సంబంధించి వివరాలు అందించాలి. అయితే విక్రమ్ గౌడ్ మాత్రం ప్రస్తుతం అతడు చికిత్స పొందుతున్నాడు కాబట్టి అతని నుంచి బలవంతంగా సమాధానం రాబట్టేటువంటి ప్రయత్నం జరగదు. కాబట్టి భార్య షిఫాలి నుంచి సమాచారం సేకరించేటువంటి పనిలో ఉన్నారు. మొదటి దఫాగా ఒకసారి ఉదయం ప్రశ్నించారు ఆమెను, అసలు ఆ రోజు ఆ సంఘటన జరిగిన ముందు ఏం జరిగింది అనేటువంటిది, ఆ తర్వాత హాస్పిటల్ కు తీసుకువచ్చినటువంటి సందర్భంలో ఏం జరిగింది అనేటువంటిది, అలాగే ఆ కాల్పులు జరిగినప్పుడు ఆమె ఎక్కడ ఉంది, ఇవన్నీ వివరాలు సేకరిస్తున్నటువంటి పని చేస్తున్నారు. అలాగే వెపన్, ఈ కాల్పులకు సంబంధించినటువంటి వెపన్ ఎక్కడ పోయింది అనేటువంటిది కూడా ప్రస్తుతం కూపి లాగుతున్నారు. అయితే ఆమె కొంత సమయం కావాలి, సమయం తర్వాత కొంత గడువిస్తే కనుక తాను ఏం జరిగింది అనేటువంటి వివరాలు చెప్తానని పోలీసులకు చెప్పారు. మరొక అరగంట నలభై ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఆసుపత్రిలోనే ఆయన భార్య షిఫాలిని మరోసారి పోలీసులు విచారించబోతున్నారు. మరి ప్రస్తుతం ఒకటి దాదాపు అతడు ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు అన్నది నిర్ధారణ అయింది. అది కూడా అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి విక్రమ్ గౌడ్ చాలా మంది నుంచి మెసేజ్లు వచ్చాయి, లక్షల రూపాయలు అప్పులు ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మెసేజ్లు చేశారు. కాబట్టి వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి తన తండ్రి మాజీ మంత్రి ముఖేష్ గౌడ్ను బెదిరించడానికే ఈ దారుణానికి ఒడిగట్టినట్టు తెలుస్తోంది. కాబట్టి మరి ఆ అంశానికి సంబంధించి మధ్యాహ్నం తర్వాత గానీ ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. పోలీసులు కూడా దానికి సంబంధించి మధ్యాహ్నం తర్వాత అధికారికంగా నిర్ధారించే అవకాశం మనకు కనిపిస్తుంది. ప్రతిభ,
అయితే శర్మ, విక్రమ్ గౌడ్ ఆత్మహత్యాయత్న ప్రయత్నం తనే చేసుకున్నాడు, తనే కావాలని కాల్చుకున్నాడు అనే విషయాన్ని ఎలా నిర్ధారణకు వచ్చారు పోలీసులు? అంటే విక్రమ్ గౌడ్ చూచాయిగా ఏమైనా చెప్పడం జరిగిందా తనకు తనే కాల్చుకున్నానని, లేక షిఫాలి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
నిన్న ఉదయం ఈ సంఘటన జరిగిన తర్వాత పోలీసులు స్పాట్ కు చేరుకుని సీన్ ఆఫ్ అఫెన్స్ లో జరిగినటువంటి తీరునన్నింటిని కూడా పరిశీలించారు. విక్రమ్ గౌడ్ పైన ఒకవేళ కాల్పులు ఎవరైనా జరిపి ఉంటే అక్కడ అతడు కూర్చున్నటువంటి సోఫా పూర్తిగా డిస్టర్బ్ అయి ఉండేది. ఒకవేళ వేరే వ్యక్తులు ఎవరైనా వచ్చినప్పుడు అతడు ఆ ప్రాంతంలో తచ్చడడం గాని అరవడం గాని జరిగి ఉండేది. అలాగే అక్కడ ఉన్నటువంటి ఇద్దరు డ్రైవర్లు గాని భార్య గాని అతని అరుపులకు కిందికి వచ్చి ఉండేవాళ్ళు. కానీ ఇదంతా ఏమి జరగలేదు. కేవలం బుల్లెట్ శబ్దం ద్వారా మాత్రమే ఆ భార్య, పైన ఉన్నటువంటి భార్య కిందికి వచ్చారు. అలాగే డ్రైవర్లు కూడా ఆమె అరుపులకు లోనికి వచ్చినటువంటి పరిస్థితి. దీన్ని బట్టే నిన్న ఉదయమే అతడు ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు అని దాదాపు ఒక కంక్లూజన్ కి అయితే రాగలిగారు. కానీ భార్య షిఫాలి మాత్రం ఫిర్యాదు చేసింది, తన ఇంట్లోకి ఒక ఆగంతకుడు చొరబడి కాల్పులు జరిపాడు అన్న ఫిర్యాదు ఆధారంగా హత్యాయత్నం కింద కేసు నమోదు చేసి ఆ కోణంలో దర్యాప్తు కూడా జరిపారు. కానీ అలాంటి ఆధారాలు ఏమీ లభించలేదు. విక్రమ్ గౌడ్ కూడా నోరు మెదపలేదు. కాబట్టి అది ఖచ్చితంగా ఆత్మహత్య యత్నం అన్నది నిర్ధారణకు వచ్చారు. ఆ message
Right, thank you Sharma.